సింహం వేటకి సిద్ధమైంది. ఈసారి ఇండస్ట్రీ రికార్డ్స్ మాత్రం అదరకపోవడం ఖాయమంటూ ఎస్ఎస్ రాజమౌళి గారి సంచలనమైన కామెంట్స్. ఎస్ఎస్ రాజమౌళి గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో వార్ 2 టీం అందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ దర్శక ధీరుడు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. కథాంశంలోని సారాంశం చాలా చాలా అద్భుతంగా ఉండేలాగా ఉంటుంది. అది మాత్రమే కాకుండా రాజమౌళి గారు ఏ సినిమా తీసినా కానీ ఆ సినిమాకంటూ ఒక హైప్ క్రియేట్ అవుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఇంతకీ విషయం ఏంటంటే రాజమౌళి గారికి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా చాలా ఇష్టం. అందుకోసమని ఎన్టీఆర్ గారి యొక్క ప్రతి ఒక్క అప్డేట్ని రాజమౌళి గారు తెలుసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఎంతో గ్రాండ్గా వార్ 2 మూవీ బృందం టీజర్ని రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ టీజర్ని వీక్షించారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ఈ టీజర్ని వీక్షించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క సత్తా అంటే ఏంటో నాకు పూర్తిగా తెలుసు. ఈ టీజర్ని చూసిన తర్వాత మరింతగా హైప్కు మాత్రం క్రియేట్ అయిపోయింది. నేనైతే ఒక్కసారిగా షాక్కి గురైపోయాను. ఎన్టీఆర్ ఇండస్ట్రీ మొత్తాన్ని ఏలేస్తూ ఉన్నాడు. బాలీవుడ్ని షేక్ చేయడానికి సిద్ధమైపోయాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సింహం వేటకు సిద్ధమైపోయినట్లుగా ఎన్టీఆర్ లుక్స్ నాకు కనిపిస్తున్నాయి అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఈ వార్ 2 టీజర్ గురించి, జూనియర్ ఎన్టీఆర్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.